Welcome to T10. నేను మీ రేవతి. దేశంలోని మీడియా విశ్వసనీయత ప్రమాదంలో పడింది. ముఖ్యంగా కేంద్రంలో modi ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది తీవ్రమైందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. దేశ ప్రజలను కల్పిత వార్తలతో ప్రభావితం చేస్తూ BJP కి modiకి లబ్ధి చేకూర్చేలా మీడియా తీరు ఉన్నది. అయితే ఇప్పుడు దేశ ఓటర్లలో మార్పు వచ్చిందని, రాజకీయాలను లోతుగా అర్థం చేసుకోవడానికి ఇతర మాధ్యమాలపై ఆధారపడుతున్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మీడియా సంస్థ ఏ రాజకీయ పార్టీకి అనుకూలం, దాని సిద్ధాంతం ఏమిటి, దేని ఆధారంగా అది పనిచేస్తున్నది, వార్తల్లో వాస్తవం ఎంత అనే పలు కోణాల్లో ఓటర్లు ఆలోచన చేస్తున్నారని చెప్తున్నారు. ఈ మార్పు ఫలితంగానే లోక్సభ ఎన్నికల్లో modi సర్కారుకు తీవ్ర ఎదురు దెబ్బ తగిలిందని మేధావులు అంటున్నారు. ఈ ఎన్నికలు భారతదేశ ప్రజలకు వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛతో పాటు విశ్వసనీయ సమాచారం గురించి మరింత అవగాహన కలిగి ఉన్నాయని సూచిస్తున్నాయని చెప్తున్నారు. నిరంకుశ ధోరణి ఉన్న ప్రభుత్వం జీర్ణించుకోవాల్సిన విషయం ఇదని అంటున్నారు. ఎన్నికల అజెండాలను రూపొందించడంలో మీడియా వినియోగం కేంద్రీకృతమై ఉండటం మీడియా సిద్ధాంతాల కర్త మధ్య తీవ్ర చర్చనీయాంశమైంది. ముఖ్యంగా ఎన్నికల సమయంలో వార్తాపత్రికలు, టెలివిజన్, రేడియోలలో వార్తా కవరేజీ నిష్పక్షపాతంగా జరగలేదు అని వారు వాదిస్తున్నారు. ప్రధాన స్రవంతి మీడియా మీద ఆధారపడే రోజుల నుంచి సోషల్ మీడియాపై ఆధారపడే కాలానికి సమాజం చేరుకున్నదని, అయితే social media పైన modi సర్కారు ఆంక్షలు విధించిందని వారు గుర్తు చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో social media చాలా బాగా పనిచేసిందని, modi ప్రభుత్వ వైఫల్యాలను పలువురు యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విజయం సాధించారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. 2014, 2019 సార్వత్రిక ఎన్నికల ప్రచారం ద్వారా modi తన మెజారిటీలను పెంచుకుంటూ వచ్చారు. ఇందులో ప్రధాన స్రవంతి మీడియా కూడా ప్రధాన భూమిక పోషించిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే ఈసారి ప్రజల్లో తీవ్రమైన మార్పు వచ్చిందని, ఐదేండ్ల modi పాలనపై తీవ్ర అసంతృప్తి వచ్చి నిజాలు తెలుసుకోవడానికి ఇతర మాధ్యమాలను ఆశ్రయించారని నిపుణులు చెప్తున్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో modi మీడియా అధికార నిర్మాణాలు పూర్తిగా చెక్కు చెదరకుండా ఉన్నాయంటున్నారు. ప్రచారంలో modi కేంద్రీకృత హెడ్లైన్లు, దేశవ్యాప్తంగా ఆయన నిర్వహించిన 206 ర్యాలీల గురించి అనేక ఛానళ్లు అధిక కవరేజ్ ని ఇచ్చాయి. ప్రధానమంత్రి వ్యక్తిగత వెబ్సైట్ కూడా ఈ ప్రచారంలో భాగమైంది. ప్రాంతీయ వార్తాపత్రికలు, ఛానళ్లు సైతం modiకి విపరీతమైన ప్రచారాన్ని కల్పించాయి. కానీ ఇవేమీ ఆయనకు అఖండమైన విజయాన్ని తెచ్చిపెట్టలేకపోయాయి అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. BJP కి ఈ విధమైన గెలుపు చావు తప్పి కన్నులొట్టపోయిన చందంగా మారిందని అంటున్నారు. తన ఖాతాలో ఉన్నదని భావించిన అనేక నియోజకవర్గాల్లో సైతం BJP విజయం సాధించలేకపోయిందని చెప్తున్నారు. అబ్కీ బార్ చార్ సౌ పార్ నినాదాలు చేస్తూ modi రాజకీయంగా పలచనయ్యారని అంటున్నారు. 400 సీట్లను లక్ష్యంగా పెట్టుకున్న modi ఎన్డీఏ కూటమికి 300 సీట్ల వరకు కూడా తీసుకురాలేకపోయారని చెప్తున్నారు. BJP కి తీవ్రంగా నష్టం కలిగించిన యూపీ, పశ్చిమ బెంగాల్లోని ప్రజలు వార్తా కథనాలు, వాస్తవాల కోసం ప్రధాన స్రవంతి మీడియానే నమ్ముకోకుండా ఇతర యూట్యూబ్ ఛానళ్ల పైన ఆధారపడ్డారని, దీంతో అయోధ్య వంటి ప్రాంతంలోనూ కాషాయ పార్టీ ఓటమి పాలైందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇటీవల వెలువడిన గ్లోబల్ ఫ్యాక్ట్ 10 రీసెర్చ్ రిపోర్టు ప్రకారం పాశ్చాత్య దేశాల్లోని ప్రజలు ఇప్పటి సాంప్రదాయ ప్రధాన స్రవంతి మీడియాను ఎక్కువగా విశ్వసిస్తున్నారు. డిజిటల్ గా పొందే కంటెంట్ పై వారు అపనమ్మకంతో ఉన్నారు. భారత్ లో మాత్రం అందుకు విరుద్ధంగా ఉన్నది. ప్రధాన స్రవంతి మీడియా కంటే social media వంటి ఇతర డిజిటల్ కంటెంట్ ను భారత ప్రజలు ఎక్కువగా విశ్వసిస్తున్నారు. ముఖ్యంగా ధ్రువ్ రాఠీ, రవీష్ కుమార్లు ఇచ్చే వార్తా కంటెంట్లు ప్రజలను తీవ్రంగా ఆకర్షించాయని, modi ప్రభుత్వ వైఫల్యాలను వారు చక్కగా బయట పెట్టగలిగారని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. modi కొత్త ప్రభుత్వం దాని కొత్త సంకీర్ణ భాగస్వాములచే నిర్బంధించబడుతుంది. కానీ దాని సొంత కథనం ప్రాముఖ్యతకు ప్రారంభమైన ముప్పును నియంత్రించడానికి అది ఖచ్చితంగా చేయగలిగినదంతా చేస్తుంది. ఈ ప్రయోజనం కోసం ఇప్పటికే ఒక ప్రత్యేక బహుళ సార్థకత వాహనం సిద్ధం చేసుకున్నది. ప్రభుత్వం చెప్తున్న చేస్తున్న డిజిటల్ ఇండియా బిల్లును ఇందుకు సాధనంగా వినియోగించే అవకాశం ఉన్నదని అంటున్నారు. దేశంలో కనీసం 170 టెలివిజన్ న్యూస్ ఛానళ్లు ఉన్నాయి. జూన్ 4న వాటిలో గణనీయమైన సంఖ్యలో ఓట్ల లెక్కింపు అంతిమ తీర్పుపై ప్రసారం చేశాయి. వారి కథనాలు ఎంత స్వతంత్రంగా ఉన్నాయి? అధికారంతో నిజం మాట్లాడటం మరిచి ఈ ఛానల్స్ కూడా నిజం మాట్లాడే పనిలో ఉన్నాయా? modi ప్రభుత్వం తన గత 2 పర్యాయాలలో సాధించిన ప్రధాన విజయాలలో ఒకటి మీడియా స్క్రిప్ట్లను తన ఇష్టానికి అనుగుణంగా రూపొందించడంలో విజయం సాధించడం. రెండోది వినని వార్తా ఛానళ్లను దారిలోకి తెచ్చుకోవటానికి పలు మార్గాలను అన్వేషించడం అని విశ్లేషకులు ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు.